ఆగను నీ కొరకు ఏ దినము, ఆఖరి శ్వాసొకటి యాత్రలో ఆగను ఒక క్షణము ఏ గడియో. ఇది చెప్పలేనిది, ఇది చెప్పిరానిది, ఇది చెప్పలేనిది, ఇది చెప్పిరానిది. ఆఖరి క్షణమొకటి నీ బ్రతుకులో ఆగను నీ కొరకు ఏ దినము. ఒంటరిగా వచ్చావు, అందరిలో బ్రతికావు, నిన్ను కన్నవారే నీకు ప్రాణదాతలన్నారు. ఒంటరిగా వచ్చావు, అందరిలో బ్రతికావు, నిన్ను కన్నవారే నీకు ప్రాణదాతలన్నారు. తల్లిదండ్రులు ఇద్దరు కనినా ఆపలేరు ఆ క్షణము, తల్లిదండ్రులు ఇద్దరు కనినా ఆపలేరు ఆ క్షణము. గుండె చప్పుడు ఆగక ముందే తెలుసుకో నిజాన్ని, ఆఖరి గడియ రాకముందే తెలుసుకో సత్యాన్ని. ఆఖరి క్షణమొకటి నీ బ్రతుకులో ఆగను నీ కొరకు ఏ దినము, ఆఖరి శ్వాసొకటి నీ యాత్రలో ఆగను ఒక క్షణము ఏ గడియో. ఇది చెప్పలేనిది, ఇది చెప్పిరానిది, ఇది చెప్పలేనిది, ఇది చెప్పిరానిది. ఆఖరి క్షణమొకటి నీ బ్రతుకులో ఆగను నీ కొరకు ఏ దినము. అన్నదమ్ములు నీకు అండదండ అన్నారు, తొడబుట్టిన వారే నీకు తోడు నీడ అన్నారు. అన్నదమ్ములు నీకు అండదండ అన్నారు, తొడబుట్టిన వారే నీకు తోడు నీడ అన్నారు. అభిమానులు ఎందరు ఉన్నా ఆపలేరు ఆ క్షణము, అభిమానులు ఎందరు ఉన్నా ఆపలేరు ఆ క్షణము. గుండె చప్పుడు ఆగక ముందే తెలుసుకో నిజాన్ని, ఆఖరి గడియే రాకముందే తెలుసుకో సత్యాన్ని. ఆఖరి క్షణమొకటి నీ బ్రతుకులో ఆగను ఏ దినము ఏ క్షణము, ఆఖరి శ్వాస ఒకటి యాత్రలో ఆగను ఏ గడియో. ఇది చెప్పలేనిది, ఇది చెప్పిరానిది, ఇది చెప్పలేనిది, ఇది చెప్పిరానిది. ఆఖరి క్షణమొకటి నీ బ్రతుకులో ఆగను నీ కొరకు ఏ దినము, ఆఖరి శ్వాసొకటి ఈ యాత్రలో ఆగను ఒక క్షణము ఏ దినము. ఇది చెప్పలేనిది, ఇది చెప్పిరానిది, ఇది చెప్పలేనిది, ఇది చెప్పిరానిది. ఆఖరి క్షణమొకటి నీ బ్రతుకులో ఆగను నీ కొరకు ఏ దినము. హల్లెలూయా.